మాది గురుగుండ్లపాలెం అండి. నేను ఒక రైతు బిడ్డని. మా నేను రైతు సమన్వయ అధ్యక్షునిగా నన్ను ఎన్నుకున్నాడు. మూడు సంవత్సరాలు అయింది. ఈ మూడు సంవత్సరాల కింది మా వంతు మేము కృషి చేసుకుంటా రైతు బంధు కానీ రైతు బీమా కానీ
అనుకుంటున్నారా?
నా మాకైతే నమ్మకం లేదండి. దరిదాపులో అయితే ఆయన చెప్పిన ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు కాబట్టి ఇప్పటికీ ఇంకా మళ్ళా రేపు కూడా ఆయన అన్న మాట ఖచ్చితంగా చేస్తాడని గ్యారంటీ అయితే మాకు మా మాకైతే నమ్మకం లేదు.
అంటే కేసీఆర్ గారు పది సంవత్సరాల పేరు మీద రుణమాఫీ ఎట్లా చేసింది సార్?
రుణమాఫీ చేసిండు. ఎట్లా చేసిండు అంటే అది వడ్డీ మందం ఇరవై ఐదు వేల రూపాయలు చొప్పున చేసుకుంటూ వచ్చిండు. ఆయన ఆయన కూడా ఇది చేయలేకనే తిప్పలు పడుకుంటూనే వచ్చి లాస్ట్కి లక్ష రూపాయలు రుణమాఫీ చేసిండు.
ఇప్పుడు ప్రతి మండలానికి ఐదు రైతు వేదికలను కట్టింది సార్. ఆ రైతు వేదికలు మీరు ఏ విధంగా వినియోగించుకుంటున్నారు
మా రైతు వేదిక అయితే ప్రతిసారి అధికారులు వస్తుర్రు, మా కాడ మీటింగ్ పెడుతూనే ఉన్నారు. మా దగ్గరికి మా మండలం మొత్తం మీద కూడా మా దగ్గరికే వస్తారు. మా దగ్గరికి వచ్చి ఇక్కడనే మీటింగ్లు పెడతారు, అధికారులు అందరూ వస్తారు. మాకు కూడా కాన్సెక్షన్ మీటర్లు అవి వచ్చినాయి, డైరెక్ట్ కాన్సెక్షన్ సీఎం కాంచి వచ్చాయి. అవి కూడా కేసీఆర్ గారు పంపించారు. ఇక్కడికి వచ్చి మొత్తం రైతు వేదిక నడుస్తూనే ఉన్నాయి. మొన్న కూడా ఒక మీటింగ్ నడిచింది, సార్లు వచ్చారు. రేవంత్ రెడ్డి మాట్లాడే ఈ రైతు సమన్వయ అధ్యక్షుడు, జిల్లా రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడేది కూడా మేము చూసినాం. అవన్నీ మంచిగానే. మరి అది అమలు అయితే కావాలనే దాని మీద ఇంతవరకు వాళ్ళు చెప్పినే చెప్తే ఉంటున్నాయి కానీ ఇంతవరకు అయితే అమలు కావట్లేదు.
సార్? ఇప్పుడు సార్ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారు రైతు బీమా అనే ఒక పథకాన్ని తీసుకొచ్చింది సార్. అంటే రైతు చనిపోయిన తర్వాత ఐదు లక్షల రూపాయలు ఇస్తారు. అట్లాంటిది మీ విలేజ్లో ఎంతమందికి ఇచ్చారు సార్?
మాకు ఆ కేసీఆర్ గవర్నమెంట్ లో దాదాపు ఒక పది మందికి ఇప్పియగలిగినాం.
మీరు మీరు ఎన్నికైన తర్వాత
మే మేము ఎన్నికైన తర్వాత పదిహేను మంది ఇరవై మంది దాకా దగ్గర దగ్గర ఇప్పించినట్టే. ప్రతి సంవత్సరం చనిపోయిన వాళ్ళకల్లా ప్రతి వాళ్ళకి ఇప్పించాం. మా ఎమ్మెల్యే గారు దగ్గరుండి ఇంటికి వచ్చి మరీ చెక్కులు అందించిపోయిండు.
సార్, ఇక్కడ ఉన్న స్థానిక అంటే మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి గారు ఓడిపోవడానికి కీలకమైన పాయింట్స్ ఏంటి సార్? ఎందుకు ఓడిపోయాడు అంటారు?
ఇప్పుడున్న నేను చెప్తున్నా పథకాలు, ఇప్పుడు ఈ పథకాల వల్ల కొంత డ్యామేజ్ జరిగింది. ఇప్పుడు ఈ వీళ్ళు అర్జెన్స్ వాళ్ళకి ఇచ్చే పథకం కావచ్చు, దళిత బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, ఆ ఈ ఇండ్ల గురించి కొంత, ఇప్పుడు రేషన్ కార్డులు కొంత, వీటి మీద ఎఫెక్ట్ బాగా పడ్డది గవర్నమెంట్ మీద.
దళిత బంధు, బీసీ బంధు.
ఆ వ్యతిరేకతతోటే ఎక్కువ శాతం, కానీ సైదిరెడ్డి మీద పెద్ద వ్యతిరేకత ఏం కాదు.
సార్, మీరు రైతు వేదికలలో ఈ రైతులకు ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి మీటింగులు పెట్టి రో రైతు అంటే పంట పొలాలకు వస్తున్న రోగాల గురించి తెలియపరుస్తారు సార్ మీరు?
మాకు అధికారులే వస్తారు. ప్రతి సీజన్ వచ్చిందంటే రెండు సార్లు పెడతారు, సీజన్కి రెండు సార్లు పెడతారు.
అంటే ఇప్పుడు ఏమన్నా మీకు పంట రుణాలు ఏమైనా తీసుకుంటున్నారా? ఎలాంటి రుణాలు తీసుకుంటున్నారు? ఎన్ని ఎకరాల వరకు ఎంత ఇస్తారు సార్ రుణాలు?
రుణాలు అనేది అంటే ఇప్పుడు ఇంతకుముందు పాతవి తీసుకునే ఇంకా క్లియర్ కాలేదు, అవి కట్టుకుంటా పోతురు తీసుకుంటా పోతురు అంతవరకే. కానీ కొత్త రుణాలు అయితే ఎవరు వాళ్ళు ఇచ్చింది లేదు, మేము తీసుకుంది లేదు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఉన్నాయే అవి.
సార్ ఇప్పుడు కేంద్ర కేంద్ర గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఉపాధి హామీ పథకం ఈ వ్యవసాయ రంగానికి కేటాయించితే డెవలప్ అవుతుంది అంటారా?
వ్యవసాయ రంగానికి ఇస్తే డెవలప్ అయింది. ఏం లేదు, ఇప్పుడు వచ్చి కాలువలని అయ్యని అని పెడితే ఏమవుతుంది? చేసినప్పుడు చేస్తున్నా చేయట్లేదు అనేది దాన్ని మేము ఏం అర్థం కావట్లేదు. వాళ్ళకి అధికారులకి వాళ్ళకే తెలుసు. చేయకున్నా కానీ ఒట్టిగానే మామూలుగా పోయి అట్లా పోయి ఇట్లా వచ్చిన వాళ్ళకైనా ఇచ్చేస్తున్నారు. అది వేస్ట్. అది దానికోసం అయితే రైతులకి ఏదైనా ఉపయోగపడే దానికోసం ఆలోచించాలి తప్ప అది దాన్ని అయితే అంత మంచిది అనిపించట్లేదు.
అంటే
మా నాకు చూడబోతే అయితే ఒట్టిగా వేస్ట్గా పోతున్నాయి డబ్బులు.
సార్ గత ప్రభుత్వంలో ఐకేపీ సెంటర్లను ఏర్పాటు చేసి రైతులకు ఒక రేటు నిర్ధారించింది సార్. ఈ గవర్నమెంట్ ఐకేపీ సెంటర్లు ఏర్పాటు చేసిందంటారా?
ఇంతవరకు లేదండి. ఇంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ లో మా ఊళ్ళో కూడా సెంటర్ పెట్టిర్రు, ఇక్కడ పాలగిట్ట ఇక్కడ ఇంతవరకు సెంటర్లు పెట్టి నడిపించారు. ఇప్పుడైతే ఈ congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇక లేదు, ఆ ఛాన్స్ లేదుగా,
మరి ఎట్లా సార్ రైతుల పండించిన పంటను ఏ విధంగా సేకరించుకోవాలి, అమ్ముకోవాలి?
పెట్టలేదు ఇంతవరకు. ఇప్పుడైతే మేమైతే సరే సన్నాలు పెడుతున్నాం కాబట్టి మా గింజ ప్రతి గింజ కూడా మిల్లోళ్ళు సేకరిస్తున్నారు కాబట్టి అట్నే వెళ్ళిపోతుంది. అదే మేము ముదుగులు పెడితే ఇంక మేము మా వల్ల అయ్యే పనులు కాకపోవచ్చు. ఒకవేళ ఇక్కడ ఈ ఏరియా మొత్తం మీద మా ఏరియాకి అయితే ఎక్కువ శాతం సన్న గింజలే పెడుతున్నాం. సన్న గింజలకి మేము బోనస్ ఇస్తాం, సన్న గింజలకి బోనస్ ఇస్తాం. సన్న గింజలకి ఆయన ఇచ్చేది ఏముంది? మిల్లు ఆయన కొంటున్నాయి, ఆయన ఇచ్చేది ఏముంటది? ఇక ఏమైనా ముదుగులకు ఇచ్చినప్పుడు లెక్క. ముదుగోళ్ళకి ఇవ్వాలి కానీ ముదుగోళ్ళకి ఇవ్వకుండా నేను వాటికి ఇయ్యను, సన్నోళ్ళకి ఇస్తానని చెప్పానని ఐదు వందలు ప్రకటించిన మాట అంతవరకు మిగిలిపోయింది. కానీ ఆయన కొన్నది లేదు, ఈ రైతు అమ్ముకుంది లేదు.
సార్ ఇప్పుడు బీసీలకి గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు గొర్రెల పంపిణీ చేసింది సార్. అవి ఎన్ని యూనిట్లు వచ్చినాయి ఈ విలేజ్లో?
రెండు యూనిట్లు వచ్చినాయండి. మూడో యూనిట్కి వచ్చే వరకల్లా అన్ని గ్రామాలు అయిపోయే వరకల్లా ఇక్కడ మన ఈ టైం వచ్చింది, ఎలక్షన్ కూడబడ్డది, ఆగిపోయింది.
అంటే గొ గొర్రెల చైర్మన్ దూదిమెట్ల బాలరాజు ఇక్కడ వచ్చామన్నా మీకు గొర్రెల పెం దాని గురించి సలహాలు సూచనలు ఇచ్చింది ఏం రాలేదు.
నిన్న మాకేం ఇవ్వలేదండి, ఇవ్వని మాట రాలేదు. ఒకవేళ అది ఆ అధ్యక్షుడు వాళ్ళ ఎన్నుకున్నారు, ఒక దొంగ నరేష్ అని ఆ పిల్లగాడిని ఎన్నుకోరు. ఆ పిల్లగాడి ఇంతవరకు ఆయన పైరో చేస్తుండా చేయట్లేదా అనేది మాకు పూర్తి తెలియదు. మాకు వచ్చిన సమాచారం ప్రకారం మా కాడికి వచ్చిన వాళ్ళు అయితే మటుకు రెండు యూనిట్లు వచ్చినాయి, మూడో యూనిట్ ఆగిపోయింది అనేది మాకు తెలిసింది.
సరే, ఇప్పుడు మీ పార్టీకి సంబంధించిన విషయాలు ఏదైనా అంటే మంచి చెడులు చెప్పుకోవడానికి మీకు ఎమ్మెల్యే కూడా లేడు. మరి మీరు సమస్యలు ఎలా పరిష్కరించుకుంటారు సార్?
మొన్ననే కాదండి, మొన్న జగదీష్ రెడ్డి గారు వచ్చిండు, మీటింగ్ పెట్టిండు. రెండు మీటింగులకి మూడు మీటింగులకు కూడా పోయినాము, ఎలక్షన్లలో పోరాడినాము. సరే, మా వంతుకు మేము చేసేది చేసినాం, మా మాకుండే జనం మాకున్నారు. సరే, అదే విధంగా ఆయన ఇన్ఛార్జి నేస్తున్నాడు. ఆ ఇన్ఛార్జి ఎవరుంటే వాళ్ళకు పనిచేసి పెడతాం.
ఇప్పుడు స్థానిక సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్. మీరు ఈ మండలంలో ఎన్ని సర్పంచ్ స్థానాలు గెలుచుకోబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ?
ఇప్పుడు ఆ గ్రామంలో ఉండే అనుకూలత ఉన్న వ్యక్తులను బట్టి ఉంటుందండి. ఇప్పుడు మా మా కల్లా మేము ఇన్ని ఇన్ని గెలుస్తామని చెప్పి చెప్పటం కాదు, అక్కడ ఉన్న గ్రామాన్ని బట్టి ఆ గ్రామంలో నిలబెట్టే వ్యక్తిని బట్టి ఆడ గెలవడానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు మీరు గ్రామ ప్రజలకు రేపు ఎన్నికలు వస్తున్నాయి కదా సార్, ఏం చెప్పదలుచుకున్నారు? ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ గవర్నమెంట్ ఆరు గ్యారెంటీలు అని చెప్పని ఏ గ్యారెంటీలు కూడా చేయలేదు కాబట్టి ఆ ఉన్న గ్యారెంటీలు కానీ ఉన్న వాళ్ళ అభివృద్ధి చేసే పనుల గురించి
కా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఎలాంటి సేవలు చేసింది, ఎలాంటి పథకాలు తీసుకొచ్చింది సార్ రైతులను ఉద్దేశించి?
రైతులకి కరెంటుగా ఉచిత కరెంటు కానీ ప్రతిదీ రైతుల కోసం అన్ని రకాలుగా సహాయపడ్డాడు. రైతుల కోసం అయితే అన్ని రకాలుగా సహాయపడ్డాడు.
congress ప్రభుత్వం గెలిచిన తర్వాత రైతులకు పండించిన పంటకి ఐదు వందలు ఇస్తామన్నారు, బోనస్ ఇస్తామన్నారు, ఇచ్చిరా?
ఇవ్వలేదు, బోనస్ కాదు ఇంకా తగ్గించారు. అక్కడికి ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి అయి ఉండి మిర్యాలగూడానికి వచ్చి ఆయన వచ్చిపోయిన తెల్లారి నుంచి ఇంకా మూడు వందలు కోత పెట్టారు. ఇక్కడికి మిర్యాలగూడ మేమే ఒడ్లు అమ్మటానికి తీసుకొని పోతే అంతకుముందు ఇరవై రెండు వందలు ఉంటే మళ్ళీ తర్వాతకి పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందల కాడికి అడిగింది. మరి ఆయన ఏం చెప్పిండో ఏం సంగతో, రైతులంతా గోల పెడుతుంటే రేట్లు డౌన్ చేస్తున్నారు దాన్ని మేము సిండికేట్ అయిందని చెప్పని మేము మొత్తం ధర్నా చేసి చేస్తే దానికి ఇంకా రెట్టింపు అదనంగా ఇచ్చేది పోయి తగ్గించిపోయినట్టే జరిగింది.
ఇక్కడ వాస్తవంగా ఇక్కడ ఏ పంటలు పండిస్తారు సార్ మీ విలేజ్లో కానీ మీ కాన్స్టిట్యున్సీలో కానీ ఎక్కువ రైతులు ఏ పంట మీద ఇంట్రెస్ట్ పెడతారు?
ఎక్కువ వరి ధాన్యం ఎక్కువ పండిస్తారు.
అంటే పంట మార్పిడి కోసం, అంటే వేరే పంటలు, పండ్ల తోటలు పెట్టడం, పూల తోటలు పెట్టడం కోసం మీరు ఏమన్నా రైతులకు చెప్పడం జరిగిందా?
కానీ ఇక్కడ పంట చెప్ చెప్తూనే ఉన్నాము, అధికారులు కూడా వస్తుర్రు, అన్ని మీటింగ్లు పెడుతుర్రు కూర్చొని మేము కూడా రైతు భవనాలలో పెట్టి పిలిచి రైతులను కూడా సహాయ అడుగుతున్నాం. అడుగుతుంటే రైతులు కాలువ నీళ్ళు వచ్చినప్పుడు నీరు చిచ్చు పెట్టి అది పండే పరిస్థితి లేకుండా పోయినాయి మిట్ట పంటలు అంటూ. అందుకనే వరి పొలం అనేది వరి పొలం అయితేనే పండుతునే దాని మీద వరి పొలాల మీదనే ప్రాధాన్యత ఇస్తున్నారు. మా నియోజకవర్గం కానీ మొత్తం మా ఏరియా సంబంధించిన పాలకీడు కానీ ఎక్కడైనా కానీ మాకు అదే వరి పంట తప్ప రెండో దిక్కు లేదు. ఇక
అంటే ఇప్పుడు మీరు వేసిన పంటలకి రక్షణ కల్పించడం, కోతులు బాగా కోతుల బీభత్సం ఉన్నది, కోతులను ఎందుకు మీరు అరికట్టలేకపోయారు సార్?
కోతుల్ని అరికట్టడానికి వీలు పడలేకుండా గ్రామం మొత్తం కూడా ఎంతమంది ట్రై చేస్తారు కానీ ఎంతమంది ట్రై చేసినా కానీ అవి పోయేటట్లేదు, బయటకు వెళ్ళకూడదా అన్నా పోయేటట్లేదు. ఆ ఇక గవర్నమెంట్ కూడా వాటిని ఏం చేయలేకపోతుంది. ప్రతి గ్రామంలో ఒక మా ఒక గ్రామమే కాదు మొత్తం సో ప్రతి చోట ఉన్నాయి కాబట్టి వాటిని ఏం చేయలేకపోతున్నాం. మా గవర్నమెంట్లో కూడా ఏం చేయలేకపోయినాం మేము.
అంటే
ఇవాళ ఏదో వాళ్ళ మీద బురద చల్లటం కాదు, ఇవ అవాళ కూడా కోతుల గురించి అడిగినాము, తెలుసుకున్నాం. అయినా కానీ కోతులకి రక్షణ వాళ్ళని ఏం చేయాలన్నా అటు చేయదు కాకుండా అయింది.
ఇప్పుడు నకిలీ విత్తనాల పైన మీరు రైతులకు ఎలాంటి సూచనలు ఇస్తున్నారు సార్?
రైతుకి విత్తనాలు నకిలీ విత్తనాలు ఇస్తే మటుకు ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పని అధికారులు చెప్తూనే ఉన్నాను.
అంటే ఏ పత్తి కానీ వరి కానీ దాంట్లో కూడా నాణ్యత లేని గింజలు ఇవ్వటం ఇట్లా లాస్ అవుతున్నారు కదా, దానిపైన మీరు గ్రామ సభలల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తారా?
తీసుకెళ్తూనే ఉన్నాం. కానీ మా దగ్గర పత్తి విత్తనాలు అవి లేవు కాబట్టి కేవలం వరి విత్తనమే కాబట్టి వరి విత్తనం మీదనే దృష్టి ఎక్కువ పెట్టి వరి విత్తనం మీదనే అడగటం జరుగుతుంది. అధికారులు కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ మరి ఉన్న వాటిలో వాళ్ళ పట్లేర్లకి వాళ్ళకి అడ్డగోలుగా రేట్లు పెంచుకోమని చెప్పని ఇస్తున్న దాన్ని మేము అధికారుల దృష్టికి కూడా తీసుకుపోతున్నాం. ఇక అధికారులను మేము మేము అడగాల్సిన మాటలు అడుగుతున్నాం. ఇక వాళ్ళు ఏం చెప్తున్నారు ఏం సంగతో మాకైతే పూర్తిగా అయితే అవగాహన రావట్లేదు మా దగ్గరికి.
అంటే ఇప్పుడు పశువులు మేకల పెంపు అంటే అభివృద్ధి కోసం వాటి రోగాలను కానీ వాటికి వస్తున్న అంటే అభివృద్ధి చెందే విధంగా మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు? అందరు పశువులు అమ్ముకుంటున్నారు కదా, అట్లాంటివి కాకుండా పశువు పోషణ కోసం మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు?
చేస్తున్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేదండి. ఆయన పశువుల గురించి ఒక డాక్టర్ వాళ్ళు వచ్చినా కానీ చెప్పినా కానీ చెప్పిన మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి కూడా వచ్చిపోయేటట్లేదు పరిస్థితి.
ఏ
పాలకీళ్ళు ఉంటాడు, పాలకీళ్ళు ఉన్న ఆయన నియోజకవర్గం మిరాల మిరాలు కూడా ఉంటాడు. ఆయన ఎప్పుడో వస్తాడు, ఎప్పుడో పోతాడు.
ఆ బాధ్యత మీదే కదా సార్. రైతుల గొర్రెలకు కానీ మేకలకు కానీ ఇట్లాంటి వాటికి రోగాలు వచ్చినా కూడా మీ దృష్టికి తీసుకొస్తారు రైతు సమన్వయ సమితి అధ్యక్షులు కాబట్టి.
చెప్తూనే ఉన్నాం సార్, రెండు మూడు సార్లు చెప్పినాము. చెప్పిన తర్వాత వాళ్ళు చర్య తీసుకుంటామని చెప్పని చెప్తున్నారు. డాక్టర్లకు కూడా చెప్పారు. మళ్ళా చెప్తే మేము కంపల్సరీ మేము వస్తాం చేస్తామని చెప్పినారు. గొర్రెలకైతే మటు కంపల్సరీ వస్తున్నారు, గొర్రెలకైతే వస్తున్నారు.
కేసీఆర్ గారు గత ప్రభుత్వంలో ఉచిత ఎరువులు ఇస్తా అని చెప్పింది సార్, ఇక్కడ ఉచిత ఎరువులు ఏమన్నా వచ్చాయా?
అప్పుడు ఉచిత ఎరువులు పెద్దగా ఏం రాలేదండి, ఉచిత ఎరువులు రాలేదు.
అంటే ఇప్పుడు మీకు నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి సార్? కాళేశ్వరం నీళ్ళ, బోర్ల నీళ్ళ, చెరువులు ఏమన్నా చెరువుల ద్వారా వస్తున్నాయా?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాకు సాగర్ నుంచి రావాలి. సాగర్ నిండట్లేదు కాబట్టి సాగర్ నీళ్లు రావట్లేదు. ఏమైనా కానీ బోర్లు, బావులు బోర్ల నుంచే ఉపయోగపెట్టుకుంటున్నాం.
congress గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు ఇరవై నాలుగు గంటల కరెంటు సరఫరా అవుతుందా?
ఇరవై నాలుగు గంటల కరెంట్ రాలే, కటింగ్ అవుతుందండి. ఇప్పుడు congress గవర్నమెంట్ వచ్చిన కాంచే ఎక్కువ కటింగ్ అవుతుంది. అంతకుముందు కేసీఆర్ ఉన్నంత వరకు ఎప్పుడైనా కంటి రెప్పతో కూడా అట్లా పోలేదు. ఇక ఏదో సాట్లని చెప్తా ఉన్నారు, ఆ తీగలు బాగలేదు, ఇది బాగలేదు, అది బాగలేదు అని చెప్తారు. కానీ కరెంట్ అయితే కటింగ్ అయితేనే ఉంది.
ఇప్పుడు రైతు బంధు విషయానికి వస్తే గత ప్రభుత్వం రైతు బంధు ఏ విధంగా ఇచ్చింది, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతు బంధు ఏ విధంగా ఇచ్చింది సార్?
ఆ గవర్నమెంట్ trs గవర్నమెంట్ కేసీఆర్ గారు తొలకర వస్తుందని మేము అంటే రైతుకి వేరే పెట్టుబడికి సాయానికి వేరే కాడికి పోకుండా ఆ రైతుకి అందించి ఆదుకున్న ఘనత మన కేసీఆర్కే దక్కింది.
ఈ గవర్నమెంట్ ఎట్లా ఉంది?
ఈ గవర్నమెంట్లో ఇంతవరకు ఆశ లేదు, పూస లేదు, ఏది లేదండి ఇంతవరకు అయితే.
అంటే రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మొన్న నిన్న మొన్న ఒక టాక్ తీసుకొచ్చింది, రెండు లక్షల రుణమాఫీ అప్పుడు ఎన్నికల ప్రచారంలో.